హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే నెల్లూరు దగ్గర ఇందుకూరుపేట అనే గ్రామంలో ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఈ గ్రామం ఎందుకు వచ్చామంటే ఇక్కడికి పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ గుళ్ళో పసరు అనేది పోపించుకుంటే పిల్లలు పుడతారని, ఇంకోటి ఏంటంటే మగపిల్లలు కావాలనుకుంటే ఇంకో పసరు ఇస్తారంట. అదే పసరు పోసుకుంటే మగపిల్లలు కూడా పుడతారని చెప్తున్నారు. ఆడపిల్లలు ఎక్కువ పుడతా ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టడానికి కూడా ఇక్కడ పసరు అనేది పోస్తున్నారంట. ఆడపిల్లలు పుట్టడానికి పోస్తారు, ఇది మగపిల్లలు పుట్టడానికి పసరు పోస్తారు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గుడి ఎలా ఉందో మీకు చూపిస్తాను. అలాగే వాళ్ళు ఎట్లా మందు తీసుకుంటున్నారు, ఎట్లా పసరు పోపించుకుంటున్నారు కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ పసరు పోపించుకున్న తర్వాత పిల్లలు పుట్టారు, మగపిల్లలు కావాల్సిన వాళ్ళు మగ పసరు పోసుకున్న తర్వాత మగపిల్లలు పుట్టారని చెప్తున్నారు. అది కూడా నేను ఈ వీడియోలో వేరే వాళ్ళతో అడిగి మీకు వినిపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఇది కార్ పార్కింగ్ అనమాట గుడి బయట. ఇక్కడ కార్లు కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక విలేజ్, ఇది శివాలయం టెంపుల్ అంటారు. ఇంకోటి ఈ అమ్మవారు కామాక్షి టెంపుల్ అని కూడా అంటారు అనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మగపిల్లలు పుట్టడానికి పసరు పోస్తున్నారని చెప్పి చాలా కాలం నుంచి చెప్తున్నారు. కానీ ఇది ఇంతవరకు బయటికి ఇంకా అది ట్రెండింగ్ కాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడి లోపలికి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ ఎట్లా చేస్తున్నారు. ఇట్లా మామూలుగా కాయలు కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటున్నారు, పూలు పెట్టి ఇట్లా అరటికాయలు కూడా పెడుతున్నారు. మనం ముందుగా ఇంకా కొంచెం ముందుకు వెళ్దామండి. ఈ గుడి చూపించేసి, గుడి కూడా మీకు పెద్దగా ఏం లేదు, చిన్న గుడి లాగే ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకత మగపిల్లలు పుట్టడానికి పసరు పోస్తున్నారనే సంగతి ఇది బయట అందరికీ తెలియట్లేదు. పోపించుకున్న వాళ్ళు మగపిల్లలు పుట్టిన తర్వాత అదిగో పలానా చోట ఇట్లా పోస్తున్నారు, నెల్లూరు దగ్గర ఇందుకూరుపేట అనే గ్రామంలో ఇట్లా ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కాడ ఇట్లా పోస్తున్నారు అని చెప్తున్నారు. అది తెలుసుకొని నేను ఈ వీడియో చేయడానికి అయితే వచ్చాను. పిల్లలు ఇట్లా పుట్టకుండా పోతా ప్రెగ్నెన్సీలు పోతా ఉన్న వాళ్ళకి కూడా ఈ పసరు అనేది సెట్ అవుతుందంట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీరు ఇంకా ఎవరు ఇలాంటి పిల్లలు పుట్టిన వాళ్ళకి, మగపిల్లలు కావాలనుకునే వాళ్ళకి, ఆడపిల్లలు ఎక్కువ పుడుతున్న వాళ్ళకి కూడా మీరు ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకి చెప్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి దానకరణలు ఇట్లా మనకి ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇక్కడికైతే జనం తెలుసుకుని చాలామంది అయితే ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తున్నారు. ఇటు తిరుపతి నుంచి వస్తున్నారు, ఇటు మన సత్తెనపల్లి, గుంటూరు అక్కడక్కడ తెలుసుకుని వస్తున్నారు అనమాట. ఇక్కడ మనకి కనిపించేది ఇది ఒక మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఈరోజు నిన్న నైట్ మ్యారేజ్ జరిగినట్టుంది ఇక్కడ. చూడండి, ఇది ఓ మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు అనమాట, మ్యారేజ్ చేసుకుంటున్నారు. ముందుగా అయితే మనం గుడి చూద్దాం అండి.
చూస్తాను ఉండండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా వరకు ఇట్లా తెలియని వాళ్ళకి ఉపయోగపడుద్ది అనమాట. ఇది మీరు తెలుసుకుని అవతల వాళ్ళు కూడా చెప్తే మీరు ఉపయోగపడిద్ది అని చెప్పి నేను వీడియో చేయటం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, చూస్తానే ఉండండి. మీకు ఆ పసరు పంతులు గారు ఎలా ఇస్తున్నారు, ఎట్లా ఏందని మీకు వీడియోలో చెప్తాను. ఆ అవతల వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళతో కూడా నేను మాట్లాడి మీకు ఒక క్లారిటీ అనేది వినిపిస్తాను అనమాట. ముందుగా అయితే మేము ఇప్పుడు మీకు ఇక్కడ స్వామివారి విగ్రహాలు ఎక్కడెక్కడ ఎట్లా ఉంటాయి, ఏ ప్రదేశాల్లో ఎలా ఉంటాయి అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఈ గుడి చూసేద్దాండి మనం. గుడి చూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటల్లో కూడా మనం విందాండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఊర్లో సాయిబాబా టెంపుల్, ఆ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. అవి కూడా ఎలా ఉండి అనేది మీకు ఆ విగ్రహాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అనమాట. గుళ్ళో లోపల కట్టినవి అవి కూడా చూపిస్తాను మీకు వీడియోలో. మంచి విషయాలు మీకు తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి మంచి అవకాశం ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి వాళ్ళకి ఉపయోగపడిద్ది అంటే వీడియో షేర్ కూడా చేయండి. వీడియో అయితే మాత్రం పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ వచ్చింది ఫ్రెండ్స్. గుడి అయితే చూడండి, గుడి చూపిస్తున్నాను నేను ఎలా ఉందో. కామాక్షి గుడి అంటారు. ఇక్కడ కొంతమంది అయితే శివాలయం టెంపుల్ పసరు వస్తారు ఇక్కడ పిల్లలు పుట్టడానికి, మగపిల్లలు కావాలన్న వాళ్ళకి అని చెప్తున్నారు. అది తెలుసుకుని అక్కడక్కడ వాళ్ళు వస్తున్నారు. అయితే జనం అయితే చాలామంది వస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పసరు పోసినందుకు ముందుగా మనం వీళ్ళకి ఒక టోకెన్ అనేది మనం తీసుకోవాలి. అది ప్రైస్ వచ్చేసరికి రేటు మామూలుగా 700 రూపాయలు అంటున్నారు. అమ్మవారి విగ్రహం. ఇక్కడ గుడి ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. ఈ చుట్టుపక్కల వాళ్ళకి అయితే మొత్తం ఈ పసరు అనేది చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఈ పసరు కూడా పోపించుకున్న తర్వాత మనం ఆ రోజు వరకు అయితే ఫుడ్ అయితే సప్పటి ఫుడ్డే తీసుకోవాలంట. చూడండి ఎంతమంది ఉండారో ఇక్కడ, జనం కూడా వెయిట్ చేస్తున్నారు. ఆ టోకెన్లు తీసుకుని లోపల పోయి కూర్చోవాలన్నమాట. వాళ్ళు ఒక గ్లాసులో పాలు, ఒక తెల్లగుడ్డలో నీళ్ళ పాలల్లో ముంచి 3 సార్లు ముంచి ఇస్తారు తాగమని. ఒక అరటిపండు కూడా ఇస్తారు. అరటిపండు కూడా తినాలి. అక్కడే కూర్చొని తాగాలి, వాంతి చేసుకోకూడదు, చిన్న చిన్నగా తాగాలి. కొంచెం చేదుగా ఉందని చెప్తున్నారు తాగిన వాళ్ళు. ఇక్కడ కూర్చుని బయట కూర్చుని ఇట్లా తాగుతారనమాట.
ఇందుకూరుపేట.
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 ఇప్పుడు మీరు ఇక్కడ
మేము మచిలీపట్నం నుంచి వచ్చాం.
మచిలీపట్నం నుంచి వచ్చారు.
7 సంవత్సరాల క్రితం.
ఓకే.
మాకు ఆడపిల్లలు ముగ్గురు, బాబు కావాలని వచ్చాం.
ఆ! ఆ!
ఇక్కడికి వచ్చినాక బాబు పుట్టాడు.
బాబు పుట్టాడు.
మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాం.
మళ్ళీ
మా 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 తమ్ముడు గారి పాపను తీసుకొచ్చి మళ్ళీ పంపించాం.
ఆ! ఈ అబ్బాయి ఇప్పుడు ఈ బాబు పసరు పోసిన తర్వాత ఇప్పుడు ఆ మందు పోసిన తర్వాత ఈ బాబు పుట్టాడా?
ఈ అబ్బాయి మా బాబే. ఈ బాబే. ఈ బాబు పుట్టాడు. ఈ బాబు పుట్టాడు.
ఆ!
ఈ బాబుని మళ్ళీ చూపిద్దాము, బాబు పుడితే మళ్ళీ వస్తానని అనుకున్నాను.
ఆ! హ్మ్.
అందుకు మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
ఓకే.
వస్తా మా అమ్మాయిని తీసుకొచ్చా, మా తమ్ముడు గారి అమ్మాయిని తీసుకొచ్చా.
ఆ!
మా తమ్ముడు గారి అమ్మాయి ఆమె. ఆ అమ్మాయి కాడ పంపించాం అనమాట.
ఆ!
అది
ఇప్పుడు ఇక్కడ పసరంటే ఇప్పుడు మామూలుగా ఎట్లా ఇస్తున్నారు?
సరపు పోసినాక 40 రోజులు వాళ్ళు సప్పుడు కూడి తినమంటారు.
ఆ!
అలాగా సప్పుడు కూడి తింటే
హ్మ్.
మనకి.
దీని పత్తాలు గిత్తాలు అనేది
మాది కృష్ణా జిల్లా మచిలీపట్నం.
మచిలీపట్నం.
కృష్ణ.
కృష్ణ. హ్మ్. ఇప్పుడు మీ ఊరు నుంచి ఎంతమంది ఇప్పుడు ఎంతమంది దాకా వచ్చారు?
దీనికోసం జనం బాధపడ్డాం. ఇప్పుడు సుమారు మేము వచ్చిన తర్వాత 5-6 వచ్చారు.
ఆ!
5-6 కాడ కలిపారు.
హ్మ్. మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ ఆ!
మాకు ఎవరో చెప్పారు. చెబితే దాన్ని బట్టి మేము
ఇట్లాగే అదే ఇప్పుడు చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు.
చాలా దూరం వస్తున్నారు.
ఇప్పుడు మీరు ఇటు నుంచి వచ్చామంటున్నారు కదా!
ఆయన
అట్లాగే ఇప్పుడు గుంటూరు నుంచి, సత్తెనపల్లి నుంచి చాలా చాలా దూరం నుంచి కూడా వస్తా ఉన్నారు.
చాలా దూరం వస్తున్నారు కాబట్టి నిగ్రహం మనకు తెలుస్తుంది కాబట్టి రాగలుగుతున్నారు.
శ్రీకాళహస్తి. ఆ! ఓకే.
ఉంది కాబట్టి మనం చేసేదానికి ఒక నమ్మకంగా ఇది చేస్తాము మనం కలిగింది కాబట్టి మరి
హ్మ్. అదే. అయితే మీకైతే నమ్మకం కలిగింది. ఆ! మళ్ళీ ఇంకో మీరు దాదాపు ఇప్పుడు ఎంతమందికి చెప్పుంటారు ఇట్లా మీరు?
అది చాలా మంది చెప్పాం కానీ ఒక 5-6 వచ్చారు.
ఐదుగురు వచ్చారు. వాళ్ళకి కూడా
వాళ్ళకే మా ఊళ్ళో నలుగురు
ఆ!
మా పిల్లలు పుట్టారు.
హ్మ్.
అది మా పిల్లలు ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు, సంతానం ఏదైనా సంతానం ఇస్తుంది, ఇస్తున్నారు, సంతానం పుడుతున్నారు.
అది. అంటే ఆడపిల్లలు కావాలన్నా గానీ ఇస్తున్నారు. హ్మ్. ఆ!
అది ఇబ్బంది ఏం లేదు.
ఆ!
బాగా
మామూలుగా పసరు పోసినందుకు మనం టోకెన్‌కి డబ్బులేమన్నా తీసుకుంటారా?
ఇప్పుడు 700 తీసుకున్నాం.
అప్పుడు వచ్చినప్పుడు సంపాదించి ఆ!
ఆ జ్ఞాపకం లేదు. అది చేసుకున్నాం.
ఇప్పుడైతే ఒక 700.
ఇప్పుడు 700 తీసుకున్నాం.
ఆ! కట్టే ఇది ఒకసారి వస్తే సరిపోద్దా?
అప్పుడు
మళ్ళీ మళ్ళీ కదా!
సరిపోతుంది. ఒకసారి
ఇంకొకసారే. ఓకే. ఓకే.
చెప్తే కావాలని వచ్చాము మేము.
ఆ!
ఎట్లా మా పాపను తీసుకొస్తున్నాం కదా, ఈ బాబుని తీసుకొద్దామని అనుకున్నాము, తీసుకొచ్చాము.
అదే. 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 హ్మ్. ఓకే.
ఈ సంతానంలో చూపించి శుభ్రంగా కాసేపు కూర్చొని వెళ్ళామనుకో, సరిపోద్ది.
ఆ! ఏం తమ్ముడు ఏం సిగ్గుపడుతున్నావు?
ఈయనకో
ఏం పేరు?
లోకనాథుడు,
లోకనాథ్. ఆ!
లోకనాథుడు ఒక్కడే.
అబ్బాయి ఒక్కడేనా? ఇంకా ఆ!
మేము ఆరుగురు మగపిల్లలం మా నాన్నగారికి.
అచ్చా! ఆ!
ఒక ఆయనకు ఒక మగపిల్లడు ఉంటే చదివించాం.
అబ్బ! మీరు ఎంతమంది మగపిల్లలుండి అబ్బాయే కావాలని ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు మాకు 11 మంది ఆడపిల్లలు ఉంటారు మా ఇంట్లో.
ఆహా! ఆ!
ఆ 11 మందికి ఈయనే.
ఇప్పుడు ఆహ్,
ఇంకో ఆయన ఉన్నాడు కానీ ఆయన మతంలోకి వెళ్ళిపోయాడు, ఇంకా ఆయన ఉపయోగపడ్డాం.
అచ్చా! ఆ! ఆహా!
ఆ 11 మంది ఆడపిల్లలకి ఈ ఈ ఈ ఈ
ఇక్కడికి ఎక్కువగా అయితే మగపిల్లలు కావాలని వస్తున్నారు. హ్మ్.
పని అవుతుంది, 99 అవుతుందిలే, అవుతుంది.
99 అవుతుందా? ఓకే.
అవ్వకపోతే రారు కదా, బాగానే అవుతుంది.
హ్మ్. వాళ్ళు మనకు ఒక గ్లాసులో అనేది మందేసి ఇస్తామన్నారు.
మంచి
ఆ మందు ఇంత ఎంతసేపులో తాగాలి? లేకపోతే ఎట్లా అది ఎట్లా ఉంటుందంటారు?
ఒక రకంగా జాగ్రత్తగా ఏమవ్వదు.
ఆ! అది కూడా తాగి వాంతి చేసుకోకూడదు అని చెప్తున్నారు.
వాంతి చేసుకోకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని సప్పుడు కొడుతుంటే లైన్ అయిపోయింది, ఇబ్బంది ఉండదు, బాగానే
వాంతి చేసుకోకుండా తాగాలి. ఓకే. ఆ! పనైతే అవుతుంది. ఒకసారి అయితే ఇంకా మళ్ళీ వచ్చే పని లేదన్నమాట.
అంతే అవసరం, బాగానే ఉంది.
ఆ!
అది
అది ఫ్రెండ్స్, ఇప్పుడు మన బాబాయ్ మాటలో తెలుసుకుంది ఇదే అనమాట. ఇప్పుడు మనం ఇక్కడికి పిల్లలకి సంతానం మగపిల్లనే కాదు, ఆడపిల్లనే కాదు, ఎవరన్నా మనకి ఇట్లా ఎక్కువ మంది మగపిల్లలు పుడతా ఉన్నారనుకోండి, ఆడపిల్ల కావాలంటే దానికి ముందు ఇస్తారంట.
ఇస్తారు, ఆడపిల్లలకి ఇస్తారు.
ఇప్పుడు ఆడపిల్లలు ఎక్కువ పుడతా ఉన్నప్పుడు ఆ మగపిల్లలు కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇట్లా కూడా ఇస్తారంట ముందు. అది కూడా ఆ పసరు అనేది ఒక గ్లాసులో పోసి పాలల్లో కల్పిస్తారు వీళ్ళు.
అంతే.
అది ఇక్కడే వాంతి రాకుండా తాగితే దానికి ఫలితం అనేది ఉందంటే దీనికి పత్యాలు గిత్యాలు అనేది ఏమి లేదు. ఇది మంచి ఇది ఫేమస్ అయిన గుడి అన్నమాట ఇది.
రామసేన గుడే గుడే
కాకపోతే ఇది అందరికీ తెలియట్లేదు, కొంతమందికే తెలుసు.
తెలియదు, తెలుసు.
ఈ వీడియో చూసి కొంతమంది అన్న వస్తారని చెప్పేసి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సాయిబాబా టెంపుల్ కాడికి వచ్చాం. ఈ ఊర్లోనమాట. ఈ టెంపుల్ కూడా చూడండి, మన సాయిబాబా టెంపుల్లో ఎట్లా ఉందో చాలా ఓపెన్గా చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఆపోజిట్లో కూడా ఆంజనేయ స్వామి విగ్రహం గుడి టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది చూస్తాను ఉండండి ఫ్రెండ్స్. వచ్చేవాళ్ళు ఈ రూట్లో నుంచే వెళ్ళాలన్నమాట మనం. ఖచ్చితంగా మీరు ఇక్కడికి చూసుకుని రండి. టెంపుల్ అయితే బాగుంది. మనకు ఆపోజిట్లో కనిపిస్తుంది ఆంజనేయ స్వామి గుడి లోపల విగ్రహం అనమాట. లోపల కూడా చాలా బాగుంది, మీకు చూపిస్తాను ఉంటాను, చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది తెలియని వాళ్ళకి కూడా, కొత్తగా వాళ్ళకి కూడా చెప్పండి. ఇవి చెప్పడమే కాకుండా కొత్త ఏరియా వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో చాలా వరకు ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం లోపల. నెల్లూరు దగ్గర ఇందుకూరుపేట అంటారు. నెల్లూరు నుంచి ఒక 15 కిలోమీటర్లు మ్యాక్సిమం ఉండొచ్చు. గుడి కూడా చూడండి ఎంత చాలా పెద్దగా ఉందో. మనకి ఇప్పుడు ఆపోజిట్లో కనిపిస్తుంది అది సాయిబాబా టెంపుల్ అనమాట. ఇదేమో ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టైమింగ్స్.